టీటీడీ అప్పుడు 2023లో అక్కడ ఉద్యోగి రవికుమార్ అనే వ్యక్తి దొంగతనం చేస్తే దాన్ని కొంతమంది వైసీపీ అప్పటి చైర్మన్ కానీ ఈవో కానీ రాజీ కుదర్చడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఎవరి సొమ్ము ఎవరికి రాజీ కుదిర్చేస్తారండి? వీళ్ళ ఆస్తులు వాళ్ళు రాజీ చేసుకోవడానికి, ఆయన ఆస్తులు ఈయన రాజీ చేసుకోవడం కదండి. అది మా సొమ్ము, ప్రజలు భగవంతుడికి భక్తితో వేసిన సొమ్ము, మేము అడ్డగోలుగా సంపాదించిన సొమ్ము కాదండి. మాకు ఒక పని అవుతే తండ్రి నీకు మేము సమర్పించుకుంటున్నాం అనేసి మేము ఇచ్చే కానుకలు ఎవరో దొంగతనం చేస్తే మీరెవరో సెటిల్మెంట్ చేయడానికి, అంటే మీది సెటిల్మెంట్ బ్యాచ్, ఆ గుడి దేవస్థానానికి సంబంధించి కూడా సెటిల్మెంట్లు చేస్తారా చెప్పండి?
అంటే ఇది 2023లో జరిగింది, కావాలని ఇప్పుడు తీస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
2023 కాదు, మీ తాతల నాడు దొంగతనాలు జరిగినా తీయవలసిందే. అది మీ సొమ్ము, మీ సొమ్ము, మీ తాతల సొమ్ము కాదు. మా ప్రజల సొమ్ము దేవుడికి ఇస్తారు, దేవుడి సొమ్ము అవుద్ది. దేవుడి సొమ్ము తినడానికి ఎవరికి హక్కు ఉంది? ఎవరికీ లేదు. ఈవెన్ రూపాయి నేను వేసినా మళ్ళీ ఆ రూపాయి తీసుకోవడానికి నాకు కూడా హక్కు లేదు. అది దేవుడి సొమ్ము. మీరెవరు 2023లో జరిగిపోయింది మా ఇష్టం వచ్చినట్టు మేము నటిస్తామంటే మేము కుదరదు, జనాలు ఊరుకోరు, ప్రజలు మేము అస్సలు ఊరుకోం.
అంటే భూమా కరుణాకర్ రెడ్డి అంటున్నాడు ఇది రవికుమార్ని అది ఆస్తులు జప్తు చేశాము అది ఇది అని చెప్తున్నాడు. దాని మీద మీరేమంటారు?
ఆస్తులు ఏమైపోయాయండి? ఆస్తులు జప్తు చేసినప్పుడు దేవస్థానానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉండదు కదా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఒకసారి చూపించమనండి. చూపిస్తే అసలు ఏ మీడియా మాట్లాడదు, ఏ ప్రజలు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు, మేము మాట్లాడం. దాన్ని నేను నా ఫోన్ నేను తీసుకుంటే అది దొంగతనమే అవుద్ది. అది తెలుసుకోమనండి ముందు. విచక్షణ జ్ఞానాలు చైర్మన్లుగా అలా ఈవోలుగా చేసేగానే సరికాదు. ఎవరి సొమ్ము ఎవరికి అందుతుంది, ఎవరికి వెళ్ళాలి, అది ఆలోచించుకోమనండి.
అంటే వాళ్ళు ఏమంటారు, భూమా కరుణాకర్ రెడ్డి అంటున్నాడు నేనున్నప్పుడే టీటీడీ బాగుంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీటీడీ అసలు సరిగ్గా లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఆయన కళ్ళ అనుకున్నాడేమోనండి, కళ్ళ ఒకసారి అలాగ ఊహించుకున్నాడేమో. గత టీడీపీ గవర్నమెంట్కి ఇప్పుడు టీటీడీకి ఇప్పుడుకి చాలా వ్యత్యాసం ఉందండి. అసలు జనాలు ఎంత ఇబ్బంది పడేవారంటే అంత ఇబ్బంది. అసలు ముందు వాళ్ళు భగవంతుడికే విలువ ఇచ్చేవారు కాదండి, భగవంతుడికే విలువ ఇచ్చేవారు కాదు. మేము అడిగినా మాకెందుకు ఇస్తారు వాళ్ళు? విలువ లేని నైతిక లేని మనుషులు వాళ్ళు. గత 5 సంవత్సరాల కన్నా ఇప్పుడు బాగుందండి టీటీడీ, ఇప్పుడు బాగుంది. ఇప్పుడు జనాలు పెరుగుతున్నారు, వెళ్తున్నారు. అసలు ధర్మ ప్రచారం అనేది చాలా బాగుందండి టీటీడీలో.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చే దేవాలయాలు ఎలా ఉన్నాయి, గతంలో దేవాలయాలు ఎలా ఉన్నాయమ్మా?
ఏమండి, మేము ఒకటికి 10 సార్లు గంటా పదంగా చెప్తున్నాం, గత గవర్నమెంట్లో టీటీడీ అనేది ఆ మెయింటెనెన్స్ అనేది చాలా చండాలంగా ఉంది. భగవంతుడు కూడా పక్కకి వెళ్ళిపోయాడు ఈ దరిద్రాన్ని చూడలేక. మీకు ఎలా కాదురా బాబు, ఓట్లలో 11 ఇస్తాము అనేసి పక్కకు తోసి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. బ్రహ్మాండంగా ఉందండి. ప్రతి దేవాలయం, ఇటు దుర్గా గుడి టెంపుల్ కానీ ఇది అదేం లేదండి, ప్రతిదీ బాగుంది.
అంటే రాష్ట్రంలో దేవాలయాలు అప్పుడు గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి మరి రాష్ట్రంలో?
అప్పుడు చండాలంగా ఉన్నాయండి, అదే చెప్తున్నాను నేను. ఒకటికి పదిసార్లు చెప్పేది అదే. పరమ చండాలంగా గత 5 సంవత్సరాల్లో సింహాసనాలు దొంగతనం కానీ, రథాలు కాలిపోవడం కానీ, అన్ని అరాచకాలు గత గవర్నమెంట్లో హిందూ సాంప్రదాయానికి సంబంధించి అన్నీ జరిగాయండి. ఈ గవర్నమెంట్లో అలా లేదు. ఏదైనా చిన్న పూతిక పుల్ల సమానం ఏదైనా వచ్చిందంటే మాత్రం విత్ ఇన్ సెకండ్లో చర్య తీసుకుంటున్నారు. మా హిందూ మనోభావాల్ని చక్కగా అర్థం చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ. వాళ్ళకే ధన్యవాదాలు చెప్పుకోవాలండి. గత ప్రభుత్వంలో మా హిందూ మనోభావాల్ని బాగా దెబ్బతీశారండి, అదైతే వాస్తవం.
అంటే భూమా కరుణాకర్ రెడ్డి అంటున్నాడు అప్పుడు రాజీ అయిపోయింది, ఇది అయిపోయింది, మొత్తం అయిపోయింది. కానీ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం చూస్తున్నారు వీళ్ళు. అంటే అసలు మేము అది కేసు అంటే దీన్ని కోర్టులో లోక్ అదాలత్లో కేసు కొట్టేశారు. అంటే రాజీ కుదుర్చుకునే కొట్టేయాల్సిన పరిస్థితి ఏమొచ్చిందంటారు?
ఇప్పుడు అంత ఈ సోదంతా భూమా కరుణాకర్ రెడ్డి చెప్పడం ఎందుకండి? ఆయన చేసిన పని ఒకసారి మీడియాకో లేకపోతే జనాలకో చూపించేస్తే ఈ సోదంతా రాదుగా. ఎంతెందుకు రెక్కేసుకుంటున్నాడు అదేదో చెప్పచ్చు కదా. అడుగుతున్నా అంటే అడిగే అలా కాదండి, అడిగే అవసరం జనాలకి లేదా, గవర్నమెంట్ లేదా?
అంటే ఆయన ఏమంటాడంటే
ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన గవర్నమెంట్లో అడగకూడదా లేకపోతే ఏంటి ఆయన ఉద్దేశం? అడిగారు, డౌట్ వచ్చింది అడిగారు, దానికి సమాధానం చెప్పేస్తే పోయే కదా. ఈ సోదంతా ఎందుకు భూమా కరుణాకర్ రెడ్డికి ఈ సోదంతా ఎందుకు? సరే, మీ మీద నిందలేయడానికే అడిగారు అనుకోండి, మీరు నిజాయితీయే కదా చూపించవచ్చు కదా, ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. చూపించండి, చూపిస్తే ఎవరు మాట్లాడరు కదా, ప్రజలు నమ్ముతారు. ఆహా, భూమా కరుణాకర్ రెడ్డి నిజాయితీ పరుడు, టీటీడీని బాగా పరిరక్షించాడు, చాలా ఎవర్ గ్రీను, నామాలు పెట్టుకొని మరీ తిరిగాడు అని మేము నమ్ముతాం. ఎందుకలాగా ఓ మా మీద నిందలు మా మీద నిందలు ఎందుకు భయపడుతున్నావు? భుజాలు ఎందుకు తడుముకుంటున్నావు? చూపించు, చూపించి మాట్లాడు.